రేపు భారత్ బంద్. కేంద్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ వివిధ రంగాలకు చెందిన కార్మిక సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. ముప్పై కోట్ల మంది ఈ మహాసమ్మెలో పాల్గొంటారని కార్మిక సంఘాలు అంచనా వేస్తున్నాయి. మరి కార్మిక సంఘాల ప్రధాన డిమాండ్ ఏంటి?
కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకు రంగం సిద్ధమైంది. పది కేంద్ర కార్మిక సంఘాలతో పాటు సంయుక్త కిసాన్ మోర్చా, పలు రైతు సంఘాలు ఈ బంద్కు పిలుపునిచ్చాయి. కేంద్రం ప్రతిపాదించిన నాలుగు కొత్త లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలి అన్నది వీరి ప్రధాన డిమాండ్. కేంద్ర ప్రభుత్వం గత ఏడాదిలో ఇరవై తొమ్మిది పాత కార్మిక చట్టాల స్థానంలో నాలుగు కొత్త కార్మిక కోడ్లను ప్రవేశపెట్టింది. ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా యూనియన్లు నిరసన వ్యక్తం చేయనున్నాయి. కొత్త చట్టాలు కార్మికుల హక్కులను బలహీనపరుస్తాయని, ఉద్యోగ భద్రతను తగ్గిస్తున్నాయని ఆరోపిస్తున్నారు. ఇక యజమానులు ఉద్యోగులను తొలగించడాన్ని మరింత సులభతరం చేస్తుందని విమర్శిస్తున్నారు. ప్రైవేటీకరణ, తక్కువ వేతనాలు, సామాజిక భద్రత లేకపోవడం పట్ల కార్మిక సంఘాలు అసంతృప్తి వ్యక్తం చేస్తూ బంద్ నిర్వహించాలని నిర్ణయించాయి. ఇక ఇటీవలే యుఎస్ భారత్ మధ్య జరిగిన ట్రేడ్ డీల్ తో రైతులకు నష్టం జరుగుతుందని రైతు సంఘాలు ఆరోపిస్తున్నాయి. అమెరికా ఉత్పత్తులకు భారత్ మార్కెట్లో ప్రవేశం కల్పించడం, సుంకాలు తగ్గించడం వల్ల దేశ రైతులు నష్టపోయే అవకాశం ఉందని అంటున్నారు. ఈ బంద్ కు కాంగ్రెస్ కూడా జాతీయ స్థాయిలో మద్దతు ప్రకటించింది. బంద్ లో కాంగ్రెస్ శ్రేణులు పాల్గొనాలని ఏఐసీసీ ఆదేశాలు జారీ చేసింది. ప్రతి ఒక్కరూ బంద్ లో పాల్గొని కేంద్ర ప్రభుత్వ విధానాలను ఎండగట్టాలని అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ శాఖలకు సూచించింది. సుమారు ముప్పై కోట్ల మంది ఈ మహాసమ్మెలో పాల్గొంటారని కార్మిక సంఘాలు అంచనా వేస్తున్నాయి.